Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాన్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఏడో రోజు అక్కడ సీర వేసాం కదండి. ఇంకా ఎనిమిదో రోజు అక్కడైతే ఎనిమిదో రోజు అండి, ఇక్కడ వచ్చేసి తొమ్మిదో రోజు అన్నమాట మొహరము. ఇంకా మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ తొమ్మిదో రోజు అయితే కొంచెం బాగా చేస్తారు. మేము మార్నింగ్ బయలుదేరిన కాడ నుంచి ఒకటే వర్షం అండి. ఇంకా వర్షంలో మేము వచ్చేటప్పుడు కొంచెం తుప్పరలాగా పట్టాయి కానీ పెద్దదైతే పడలేదు. వచ్చిన తర్వాత పెద్దగా అయితే పడ్డది. ఇంకా ఇల్లు అనేది క్లీనింగ్ అయితే చేస్తున్నారు హెల్పరు. మేము వచ్చిన కొంచెంసేపటికి క్లీన్ చేస్తున్నారు. ఇంకా మా పిల్లలు అయితే వర్షంలో ఆడుతున్నారు. సైకిల్ ఉన్నాయి కదా, ఇంకా అట్లా ఆడుకుంటూ ఉన్నారు. ఈ వర్షానికి చెట్లు బాగా ఫ్రెష్ కనిపిస్తూ ఉంటాయి కదండి. మా పిల్లలు సైకిళ్ళతో వర్షంలో తడుస్తూ ఆడుకుంటున్నారండి. ఇంకా ఎందుకు అరవడం, అక్కడైతే రూమ్లో నుంచి బయటికి రాదు, ఇక్కడ కొంచెంసేపు ఆడుకొని అని చెప్పేసి మ్యాక్సిమం నేను ఊరికి వస్తే ఇలాగే వదిలేస్తానండి, కొంచెం హ్యాపీగా ఆడుకుంటారు పిల్లలు అని చెప్పేసి. ఇంకా తొమ్మిదో రోజు వచ్చేసి బగారా రైస్, పప్పుచారు, గోంగూర అయితే వండుతున్నా అండి. వదిన అయితే అన్ని కట్ చేసి ఇస్తుంది. తనైతే ఎక్కువ పని చేయకూడదు, సిజేరింగ్ అయితే చేపించుకున్నారు. ఇంకా హెల్పర్ పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అప్పటికి 4 అవుతుంది టైం. వర్షం పడుతుంది కదా, కొంచెం తొందరగా వెళ్తారని చెప్పేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కింద అయితే ప్లేస్ సరిపోవట్లేదని చెప్పేసి పైన వచ్చేసి హౌస్ అయితే వేశారండి న్యూగా. 1 ఇయర్ అయితే అవుతుంది. నాకైతే అప్పుడు వీడియో తీయడం కుదరలేదు. ఇంకా ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. ఇంకా ఇది వచ్చేసి హాలు, ఒక కిచెను, ఇది కిచెన్ అండి. ఇంకా ఇది వచ్చేసి మెల్లా బయట ఇలాగా పిల్లలు కొంచెంసేపు కూర్చోడానికైనా ఆడుకోవడానికైనా ఇలాగైతే ఉంది, బాగుందండి. ఇంకా నేను వచ్చేసి బగారా రైస్ అయితే ఇక్కడైతే వండుతున్నాను. కింద వచ్చేసి పప్పుచారు, గోంగూర అయితే పెట్టేశానండి. అమ్మగారు వచ్చేసి షాప్లో అయితే ఉన్నారండి. ఇంకా పండగ కదా, కొంచెం ఎక్కువ మంది వస్తూనే ఉంటారు. ఇంకా తనైతే బిజీగా ఉన్నారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయితే చేపించేసానండి. వర్షంలో బాగా తడిచేశారు కదా. ఇంకా అన్నయ్య అయితే బగారా రైస్ కావాల్సినన్ని పైకి అయితే తీసుకొని వచ్చాడు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వండుతున్నా అండి. అంటే 3 కేజీల దాకా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే పీర్ల చావుడి దగ్గరికి కొంచెం అయితే తీసుకెళ్తారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మామయ్య గారు, ఇంకా అంటే మా వదిన వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అక్కయ్య గారు అయితే వస్తున్నారు. వాళ్ళ కోసం కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నాము. సిటీ కదండి, అక్కడ మొహరం అయితే చేయరు.
ఇక్కడికి వస్తేనే ఇలా ఉంటారు. షాప్ ఉంది కదా అమ్మ వాళ్ళది, ఎక్కువ చాక్లెట్స్ అని కుర్కురేలు అని తింటూనే ఉంటారు. చూడండి పెద్ద బాబు ఇక్కడ అయితే అస్సలు పడదు, ఫుల్ జలుబు చేసింది.
ఇక్కడైతే పలావ్ అయితే ఉడుకుతుందండి. దేవుడికి పెట్టాలి. నైట్ అయితే పీర్ల కాడికి అయితే తీసుకెళ్తారు.
ఇంకా పీర్ల దగ్గరికి తొందరగా వెళ్తారని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేసాం కదా. అన్నయ్య అయితే షేర్ అయితే తీసుకొని వచ్చాడు. 3 షేర్లు అయితే తీసుకున్నారండి. ఇంకా ఇంటికి వస్తారు అనుకున్నాము, కానీ వచ్చారట కానీ అటు నుంచి అటే వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళు తీసుకెళ్తారు కదా రైస్ అది, అప్పుడు తీసుకెళ్దామని చెప్పేసి రెడీగా పెట్టేసుకున్నారు. ఇప్పుడైతే తీసుకెళ్తున్నారు రైసు, ఇంకా షరబతు, ఈ సేర అనేది అయితే తీసుకెళ్తారండి.
जा
ఇంకా ఇలాగా తలా ఒకటి తీసుకొని బయలుదేరిపోతున్నారు.
హాయ్ బోలో. जा उधर गए डुम्मू तो कंडा डाल ले।
ఇంకా ఇలా తీసుకెళ్ళేటప్పుడు కాళ్ళకైతే వాటర్ అనేవి పోస్తారండి. సేర తీసుకెళ్తున్నారు కదా అన్నయ్య, అందుకని చెప్పేసి. మా అత్తయ్య గారు ఊర్లో అయితే ఇంటికి వచ్చి కట్టుకొని వెళ్ళారండి పీర్లని. ఇక్కడైతే అక్కడికి తీసుకెళ్ళాలి. ఇంకా అందరైతే నిలబడ్డారు. ఇలా అందరైతే తబురుకు అయితే తీసుకెళ్తారండి. మేము తబురుకు అంటాము. ఇంకా వాళ్ళందరూ తీసుకెళ్ళిన తర్వాత ఇంకా అన్నాలు అయితే తిని మేము కూడా ఇలాగా పీర్ల చౌడు దగ్గరికి అయితే వెళ్ళాము. అలా అయితే తొక్కుతున్నారు. తర్వాత పీర్లు అయితే తీస్తారండి. అలా 12 దాకైతే అక్కడ పీర్ల చావుడి దగ్గర ఉండి ఆ తర్వాత ఇంటికైతే వచ్చాము.
ఇలా కొంచెం సేపు పీర్లు తీసి ఎగిరిన తర్వాత ఇంకా లోపలైతే పెట్టారండి. అలా ఊర్లో అంతా చుట్టి తిరిగి వస్తారు. ఎందుకంటే బొరుగులు, పుట్నాలు, బెల్లం అయితే ఇస్తారు. ప్రతి ఇంటి నుంచి అయితే ఇస్తారండి. ఇంకా అట్లా తీసుకొని వస్తూ ఉంటారు. ప్రతి ఇంటికి అయితే వెళ్తారండి. ఇంకా ఏంటంటే నేను మా అమ్మగారికి చెప్పాను, నువ్వు ఇలా వచ్చేటప్పుడు నన్ను లేపు, నేను వీడియో తీసుకోవాలి అని. నేను వచ్చి లేటుగా పడుకున్నాను కదా, ఎందుకు కదిలించడం అని లేపలేదంట. నేను అది కాకుండా బెడ్రూమ్లో పడుకున్నాను, వినిపించలేదండి. హాల్లో అయితే వినిపించేదేమో, నాకు వినిపించలేదు. నేను మార్నింగ్ అడిగాను రాలేదంటే, ఎందుకు రాలేదు వచ్చారు అని చెప్తుంది. నాకు లేపమన్నాను కదా అంటే ఎందుకు అని లేపలేదు అన్నారు. ఇంకా ఇదే అండి ఈరోజుతో వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.